MS ninety nine టీవీకి స్వాగతం.
నగరంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా యూకాన్ షాపీలో కొలువుంచిన గణనాథుని వద్ద విశిష్ట పూజలతో, కీర్తనలతో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు వైభవంగా చేయడంతో పాటు లోకశాంతి కొరకు ఈ ఏడాది హోమం నిర్వహించడం విశేషం. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఏడు వేల మందికి అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకుల సత్యనారాయణరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా నగేష్, చంద్ర, విజయ, హరికృష్ణులు మాట్లాడుతూ యూకాన్ షాపీలో కుల మతాలకు అతీతంగా వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ చేసి ఎనిమిదవ రోజు నేడు అన్నదానం నిర్వహించామన్నారు. తొమ్మిదవ రోజు అంగరంగ వైభవంగా బాజా భజంత్రీలతో, మేళ తాళాలతో గణపతి నిమజ్జనోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికీ మూడేళ్లుగా గణనాథుని వద్ద ఇలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. కొత్త బస్టాండ్ దగ్గర కాబట్టి ఇక్కడికి చాలా గ్రామాల నుంచి ప్రజలు వస్తూ పోతూ ఉంటారు. అందుకే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారన్నారు. వేల మందికి అన్న ప్రసాద వితరణను నిర్వహించడం ఎంతో పుణ్యకార్యమని వారు పేర్కొన్నారు. ఇక నుంచి ప్రతి ఏటా ఇలాగే అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. సంపూర్ణ భోజనానికి కావలసిన అన్ని రకాల పదార్థాలను మాకు వడ్డించడం ఎంతో సంతోషంగా ఉందని అక్కడి భక్తులు తెలిపారు. వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి, నా పేరు నాగేష్. మేము యుకన్ షాప్ ఈ కాంప్లెక్స్ లో, ఈ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి కాంప్లెక్స్ లో ప్రతి సంవత్సరము ఇక్కడ వినాయకుని కూర్చోబెట్టి తొమ్మిది రోజులు పూజలు జరిపి ఎనిమిదో రోజు ఇక్కడ హోమం చేపించి, లక్ష్మీ గణపతి హోమం చేపించి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా కాంప్లెక్స్ లో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తగిన విధంగా చందాలు ఇచ్చి సహకరించి మాకు ఈ కార్యక్రమం చేయడానికి సహ- సహకరించినారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మేము గత మూడు సంవత్సరాల నుంచి కాంప్లెక్స్ లో వినాయకుడిని పెట్టుకొని పూజలు జరిపించుకొని పది మందికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇది మూడో సంవత్సరము. ఈ కాంప్లెక్స్ లో మేము వీలైనంత ఎక్కువ మందికి ఐదు వేలు అనుకుంటున్నాము, ఆరు వేలు కావచ్చు, ఏడు వేలు కావచ్చు, ఎక్కువ మందికి మేము భోజన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. ఈ కార్యక్రమంలో మేము అన్నదానం చేసి ప్రతి ఒక్క ఆశీర్వాదం మా కాంప్లెక్స్ వాళ్ళకు ఉండాలని, వ్యాపార అభివృద్ధి జరగాలని ఇక్కడ ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే బస్ స్టాండ్ ఏరియా కాబట్టి క్రౌడ్ కూడా ఎక్కువ వస్తారు. వచ్చే విధంగా మేము కూడా ఆ పరిస్థితిని చూసుకొని అందరికి కూడా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మాకు స్పందన కూడా బాగా కా- భక్తులు కూడా వచ్చి ఇక్కడ మాకు సహకరించి చేసినందుకు భక్తులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాము. మాకు అందరూ సహకరిస్తున్నారు, మా వ్యాపారస్తులు, మా కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు. ఇంకా ముందు ముందు కూడా ఇవే కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే పది మంది బాగుండాలా, అందరూ బాగుండాలా, దేవుని దయ ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ సందర్భంగా మీ ద్వారా మా యొక్క కాంప్లెక్స్ లో ఉన్న ప్రతి సభ్యుడికి, ఇక్కడ వచ్చి భోజనం చేసిన ప్రతి భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you.
అందరికీ నమస్తేనండి, నేను విజయ. సో మన బస్ స్టాండ్ సమీపంలో ఉన్నటువంటి మొబైల్ కాంప్లెక్స్ యూకాన్ ప్లాస్ యూకాన్ షాపింగ్ కాంప్లెక్స్ నందు ఈ వినాయక చవితి ఉత్సవాలు అనేవి అయితే జరుగుతున్నాయి. సో గత మూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవాలను అయితే జరుపుతున్నారు. ఈ మూడో సంవత్సరం ఇంకా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో బస్ స్టాండ్ సమీపంలో ఉన్నందువల్ల ఈ కాంప్లెక్స్ లో అనుకున్న దానికి మించి జనాలు ఎక్కువగా వస్తారు కాబట్టి దానికి ఏ సందర్భంలోనూ కూడా వెనకాడకుండా వచ్చిన ఎంతమంది జనాలైనా సరే మంచిగా ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా భోంచేసి ఆ దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని చెప్పేసి ఇక్కడ యజ్ఞం హోమాలు కూడా చేయడం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ విఘ్నేశ్వరుని దయ వల్ల ఇక్కడ ఉన్న కాంప్లెక్స్ లో ఉన్నటువంటి అన్ని షాపులు సవ్యంగా, సౌఖ్యంగా, లాభకరంగా జరగాలని మేమందరం కోరుకుంటున్నాము. మా కోసం ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
మీ పేరు మేడం?
అందరికీ నమస్కారం. నా పేరు హరికృష్ణ. మాది వచ్చేసి యుకాన్ షాప్ లో షాప్ నంబర్ పదహారు. ఇది గత మూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవం అనేది, వినాయక చవితి ఉత్సవం చాలా వైభవంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కులమతం లేకుండా ప్రతి ఒక్కరు సహకరించి అన్ని విధాలుగా ప్రోత్సాహం అందించి ఈ కార్యక్రమాలని సక్సెస్ఫుల్ గా రన్ చేయడం జరుగుతుంది. అలాగే భక్తాదులు కూడా మాకు ఎంతో వైభవంగా ఇక్కడికి రావడం జరుగుతుంది. మేము అనుకున్న దానికంటే కూడా మేము ఫ- మొదటి సంవత్సరం ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మందికి జనాభాకు భోజనాలు అనుకున్నాము. కానీ ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ పోతూ వస్తుంది. దానికి తగ్గట్టుగానే మా కాంప్లెక్స్ లో ఉన్నటువంటి షాప్ ఓనర్లు అయితేనేమి, వర్కర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి సహకరించి ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా జరపాలని మేము కోరుకుంటున్నాము. జరుగుతది, జరగ ఆ దేవుడి వినాయకుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరి షాప్ పైన కానీ అందరి ప్రజలందరి పైన చల్లని చూపులు కానీ కావాలని కోరుకుంటూ, ఇలాగే ఈ ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇలాంటి వైభవంగా ఇదా- ఇలాగే జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.